హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to VN కార్స్. ఈరోజు ముందుకైతే Honda City తీసుకొచ్చారండి. లాస్ట్ టైం నేను ఆల్రెడీ షార్ట్ రూపంలో అయితే మనకి దీని వీడియో అయితే పెట్టడం జరిగిందండి. నేనంటే ఫుల్ వీడియో మనకి మధ్యలో మళ్ళీ నేను తీయకపోవడం వల్ల నేను పెట్టలేదు. జస్ట్ ఇప్పుడు ఈరోజు అయితే మీకు ఫుల్గా మొత్తం ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, డోర్స్ ఏమైనా మారినాయా, గ్లాసులు మారినాయా, లేకపోతే మీకు ఇంజిన్ సైడ్ ఏమైనా లీక్స్ ఉన్నాయా, బండి మొత్తం ఎలా ఉన్నదో టోటల్గా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ముందుగా మా అడ్రస్ వచ్చేసి మాకు తూర్పుగోదావరి జిల్లా యానం అండి. మాది వచ్చేసి మనకి గోపాల్ నగర్లో ఉంది, నియర్ శారదాదేవి టెంపుల్. మాకు గుర్తుగా మీకు ఏమైనా చెప్పాలంటే కనుక మీరు గోపాల్ నగర్లో శారదాదేవి టెంపుల్ దగ్గర మనకి VN కార్స్ అని చెప్తే మిమ్మల్ని ఎవరినైనా అడిగినా మీకు అయితే చెప్తారండి అడ్రస్ వచ్చేసి. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN కార్స్ యానం అని కొట్టినా మీకు లొకేషన్ అన్నది చూసొచ్చు. లేదంటే మీకు టోటల్గా మనకి మన షార్ట్ రూపంలో మన వీడియోస్ ఏమైనా చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి VN కార్స్ అని కొడితే మనకి ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే నేమ్ వస్తుందండి. దాంట్లో మీరు చూడొచ్చు, మన ఆ పేజ్లో కూడా చూడొచ్చు. ఫేస్బుక్లోకి వెళ్ళి మీకు వీరబాబు నాయుడు అని చెప్పేసి మీరు దాంట్లో ఫేస్బుక్ ఐడి ఉంటుంది, దాంట్లో చూసినట్లయితే నేను ప్రతి ఒక్కటి కూడా మీకు దాంట్లో అప్డేట్ ఇస్తానండి. మన ఛానల్ మీరు ప్రతిదీ కూడా ఫాలో అవుతే నేను పెట్టి ప్రతి ఒక్క వీడియో వస్తుందండి. అంటే చాలామంది అడుగుతున్నారు, అన్న మీరు ఎప్పుడో కార్లు అయిపోయిన తర్వాత మాకు వీడియోస్ వస్తున్నాయి, ముందు అయితే రావట్లేదని. మన ప్రజెంట్ మాకు యూట్యూబ్లో అయితే మనకి మీకు పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, అది చేసుకుని ఆల్ అని పెట్టుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, పక్కన ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతిదీ మీకు వస్తుందండి. లేదంటే మీకు మనకి ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో కానీ మనకి ఛానల్ ఫాలో కొడితే మీకు కంపల్సరీ మేము పెట్టేది ప్రతిదీ వస్తుంది. సో అలా చేయకుండా జస్ట్ మీరు చూసి మళ్ళీ ఊరుకుని మళ్ళీ మనకి ఇంకా రావట్లేదు అనుకుంటే అలా రావండి. మీరు ఒకసారి చూసుకుని అలా చేయొచ్చు. ఎందుకంటే మనకి వీడియో చాలామంది మళ్ళీ మాకు ఫోన్ చేసి అన్న మేము ఆ కారు కోసం చూస్తున్నాం, మేము మీరు అయిపోయింది, మీ దగ్గర వచ్చింది అయిపోయింది, మాకు ఏం చేయలేదు అంటున్నారు. అంటే చాలామందికి అంటే మనకి చాలామంది లిస్ట్ ఇస్తారండి. మినిమం ఒక మన దగ్గర ఒక 5,000 6,000 10,000 లోపల ఫోన్ నెంబర్లు ఉంటాయి. వాళ్ళందరికీ స్టెప్ బై స్టెప్ కొంచెం మందికే మనకి అప్డేట్ చేయవలసి వస్తుంది అనమాట అండి. అలాగే మన గ్రూప్లో కూడా నేను పెడుతున్నాను ప్రతి వీడియో కూడా మనకి ఛానల్లో మనకి ఇప్పుడు VN కార్స్ అనేది ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. దాంట్లో నేను కింద మనకి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో మీకు లాస్ట్లో మీకు జాయిన్ గ్రూప్ అని లింక్ అని చెప్పేసి ఉంటుందండి వాట్సాప్ది. దాంట్లోకి వెళ్ళి మీరు ఒకసారి మీరు క్లిక్ చేస్తే మీకు దాంట్లో జాయిన్ అయిపోతారు ఆటోమేటిక్గానే. మీకు యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో కింద లింక్లో ఉంటుందండి వాట్సాప్ జాయిన్ గ్రూప్ లింక్ అని చెప్పేసి. దాంట్లోకి వెళ్ళినా మీరు టోటల్గా మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవుతే నేను పెట్టి ప్రతి వీడియో కూడా దాంట్లో కూడా ఒకసారి లింక్ అయితే పెడుతూ ఉంటాను. ఒకవేళ మీకు సపోజ్ మీకు డైరెక్ట్గా రాకపోయినా మీరు దాంట్లోకి వెళ్ళి అయితే చూడొచ్చు. సో ప్రజెంట్ మీకు చెప్పాను కదండి, మరి ఏదైనా డౌట్స్ ఉంటే మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. అలాగే మనకి కార్స్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది 2013 మోడల్ అండి, Honda City SMT petrol variant. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. మీకు ఎవరైనా తీసుకోవచ్చండి, ఏ స్టేట్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు ఎన్ఓసి ఇస్తాం, తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ లేకపోతే యానం అయినా పర్లేదు, అలాగే మనకి కేరళ తమిళనాడు ఎవరైనా పర్లేదండి. మీరు తీసుకొచ్చి ఎన్ఓసి మీ పేరు మీద మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా ఇస్తాం. ఇది 2013 మోడల్ SMT, 50,000 మాత్రమే రీడింగ్ తిరిగిందండి. టైర్లు మొత్తం 5 కూడా సీల్ టైర్లు ఉన్నాయి, మీకు ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇన్సూరెన్స్ కూడా మనకి మొత్తం ఇన్సూరెన్స్ పొల్యూషన్ అన్ని కూడా పేపర్లు అన్ని వాల్యూలో ఉన్నాయి, అన్ని కూడా రికార్డ్ అంతా ఫోర్స్లో ఉందండి. ఇది బండి మాత్రం మనకి 50,000 మాత్రమే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. మనకి బండి టైర్లు కూడా మీకు ఒక ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇప్పుడు మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది మనకి. అలాగే పవర్ విండోస్, పవర్ స్టీరింగ్. బండి విషయంలో చాలా బాగుందండి, ఒరిజినాలిటీగా ఉంది, ఎక్కడ రెస్ట్ కానీ లాగడం కానీ ఎటువంటిది ఏం లేదు. ఓన్లీ ఫ్రంట్ బంపర్స్కి మాత్రమే చిన్న చిన్న మీకు పెయింట్ పోయింది అంతే, అది కూడా మీకు స్క్రాచెస్ ఏం కాదు. అవి కూడా నేను వీడియోలో మొత్తం టోటల్గా దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఏం డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఇలాగే మనకి కార్ రేట్ వచ్చేటప్పటికి ఇది 3,80,000 చెప్తున్నాం అండి. మీరు బండి చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ ఏం కాదు. మీరు ఒకసారి బండి చూసుకుంటే నేను బెస్ట్ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మనకి కారు విధంగా ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే ఒకసారి చూపిస్తాను, ఒకసారి అయితే చూద్దాం. ఒకసారి మీకు కారు చుట్టూ చూపిస్తానండి. కార్ అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో అల్లా వీల్స్తో వస్తాయి, మొత్తం 4 కూడా అల్లా వీల్స్ వస్తాయి దీంట్లో. బండి విధంగా చాలా బాగుందండి, చాలా తక్కువ తిరిగింది. మనకి చాలా మంది వేరే వాళ్ళు కూడా తక్కువ తిరిగిన వాళ్ళు తక్కువ రేట్లో అమ్మంటున్నారు. అటువంటి వాళ్ళకైతే బండి చాలా బాగుంటుంది మీకు. ఇది Honda City ఎస్ అండి. బండి చాలా బాగుంది అంతా కూడా. ఫ్యూల్ వచ్చి పెట్రోల్, చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండి విధంగా ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు కానీ అటువంటిది ఏం లేదు. చాసు మొత్తం కింద అన్ని చెక్ చేయడం జరిగింది, ఎక్కడ రెస్ట్ కానీ ఎటువంటిది ఏం లేదు. ఒకసారి బండి చుట్టూ చూసారు కదా, అలాగే మనకు ఒకసారి లోపల కూడా చూపిస్తాను. అలాగే దీంట్లో మనకి 2 కీస్ కూడా ఉన్నాయండి. కంపెనీ ప్రొవైడ్ చేసిన 2 కీస్ కూడా మనకి స్పేర్ కీతో సహా మన దగ్గర అయితే ఉండడం జరిగింది. అలాగే ఒకసారి మనం లోపల ఇంటీరియర్ విధంగా ఎలా ఉందో చూద్దాం. చూడొచ్చండి. దీంట్లో మనకి power windows, power steering, mirror adjustments కూడా వస్తాయి దీంట్లో. సెంట్రల్ లాకింగ్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి దీంట్లో. 2 అలాగే ఫస్ట్ రీడింగ్ అయితే చూద్దామండి. రీడింగ్ వచ్చేటప్పటికి 50,460 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరగడం జరిగిందండి. ఇది ఫ్యూల్ వచ్చేటప్పుడు పెట్రోల్. అలాగే మన దీంట్లో మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. అలాగే మాన్యువల్ గేర్తో వస్తుంది. అలాగే మనకి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఏసీ కూడా ఫుల్ సిల్డ్, అంటే మనకి చాలా కూలింగ్ అయితే చాలా బాగుంది, బాగా వస్తుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు ఏసీ సిస్టమ్ కూడా. మనకి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి, ఎంత బాగుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఫస్ట్ ఓనర్ బండి అండి. కారు కూడా చాలా ఒరిజినాలిటీగా వాడారు. బండి అయితే చాలా బాగుంది అంతా కూడా. ఓన్లీ జస్ట్ మనం ఇంటీరియర్ క్లీనింగ్ చేయించుకుంటే సరిపోతుంది, అంత మించి వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. బండి విధంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంది అంతా కూడా. సో పైన అంతా చూడొచ్చు మీరు, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదండి. బండి చాలా నీట్గా ఉండడం అయితే జరిగింది. అలాగే ప్రజెంట్ మీకు డోర్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయి ఏంటన్నది కూడా ఒకసారి అయితే చూపించేస్తానండి నేను. అలాగే ఒకసారి డోర్లు అన్ని చూపిస్తానండి. ప్రజెంట్ మీకు డోర్లు కింద నుంచి కూడా మొత్తం టోటల్ చూడొచ్చు మీరు. రెస్ట్ అయితే ఎక్కడా లేదండి బండి విషయంలో, అంతా కూడా చాలా నీట్గా ఉన్న బండి అంతా మాత్రం. అలాగే ఒకసారి మీకు బీడింగ్ కూడా లాగి చూపిస్తాను, చూడొచ్చు. సో నేనే ఫస్ట్ టైం లాగడంలో ఉంది ఇది, ఎవరైతే ఇప్పుడు వరకు లాగి ఉండరు అంతే చూపిస్తున్నాను మీకు టోటల్గా చూపిస్తున్నానండి. ఎందుకంటే మనకు చాలా దూరం నుంచి వస్తారు మన దగ్గరికి, దానికోసం నేను ముందు అన్ని కూడా చూపించడం జరుగుతుంది. సో ఇలా డోర్ లోపల కూడా చూడొచ్చండి. ఛానల్ దగ్గర కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు అంతా కూడా. బాటం దగ్గర కానీ అటువంటిది ఎక్కడ మీకు రెస్ట్ అనేది ఏం లేదండి, అంతా కూడా నీట్గా తీసుకొచ్చి ఓన్లీ మనం ఫ్లోర్ మ్యాట్ వేయించుకోవాలి. వెస్ట్ బెంగాల్ అయితే ఫ్లోర్ మ్యాట్ వేయించరన్నమాట అండి. ఇది బ్యాక్ సైడ్ డోర్ అండి, చుట్టూ చూపిస్తున్నాను.
అలాగే పైన కూడా బీడింగ్ చేసి చూపిస్తాను, చూసారు కదా. అలా ఒకసారి డోర్ సైడ్కి వెళ్ళినప్పటికీ డోర్ లాక్స్ కానీ అన్నీ ఎటువంటి ఇబ్బంది లేదండి, మీకు అన్నీ కూడా టోటల్గా చూడొచ్చు. చూడండి ఎక్కడ రెస్ట్ రావడం కూడా ఎటువంటిది ఏం లేదండి, అంతా చాలా నీట్గా ఉంది. డోర్లు కూడా ఏం మారలేదు, డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి. గ్లాసులు కూడా చూపిస్తాను మీకు. సో మనకి రైట్లో రెండు డోర్లు చూపించారు, ఇప్పుడు లెఫ్ట్లో అయితే చూపిస్తాను. మనకి లెఫ్ట్లో ఫ్రంట్ డోర్ అండి, ఇది లెఫ్ట్లో ఫ్రంట్ డోర్, ఇది కూడా చూడొచ్చు మీరు అంతా కూడా. సో ఎక్కువగా మనకి ఇక్కడ లైట్గా జస్ట్ చిన్న రెస్ట్ కింద లాగితే ఇది కూడా లేదు, మనకి ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. మీరు టోటల్ కూడా కింద కూడా చూడొచ్చు అండి, డోర్ కింద చూపిస్తున్నాను నేను, ఎక్కడైనా రెస్ట్ ఉందా లేకపోతే ఏంటన్నది అంతా కూడా చూడొచ్చు. అలాగే మీకు పైన అంతా చూడండి, చాలా ఒరిజినాలిటీగా ఉందండి, ఒరిజినల్ పెయింట్తో సహా ఉంది. ఎక్కడ మనకి టచింగ్స్ కూడా అవ్వలేదు, అంత నీట్గా ఉంది బండి అయితే మాత్రం. బండి విషయంలో అంతా చాలా బాగుంది. అలాగే మీకు బీడింగ్ కూడా చేసి చూపిస్తాను ఇవతల వైపు కూడా మనకి లెఫ్ట్లోదండి చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి డెంట్స్ కానీ పెయింటింగ్స్ కానీ ఏం లేదండి, చాలా ఒరిజినాలిటీగా ఉంది బండి. మైలేజ్ కూడా మనకి 16+ వస్తుంది కంపల్సరీ. నేను బ్యాక్ సైడ్ డోర్ కూడా తీసి చూపిస్తాను మీకు. ఇది బ్యాక్ సైడ్ అండి, ఫస్ట్ బీడింగ్ కూడా లాగి చూపించేస్తాను. లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్ ఇది చూడండి అంతా కూడా చూసారు కదా. అలాగే మనకి ఒకసారి డోర్ కూడా చూపించాను చూడండి ఒకసారి. కింద మొత్తం మీకు సైడ్ లాకుల దగ్గర కూడా చూపిస్తున్నాను మీకు, డోర్ లాకుల దగ్గర ఏమన్నా ఇబ్బంది అని లేదంటే అదంతా కూడా. డోర్ మొత్తం ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. పైన కూడా చూపిస్తాను. సో డోర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అలా మనకి డిక్కీలోని మనకి స్క్రాచెస్ ఉన్నాయి కూడా, అవి కూడా చూపించేస్తాను మీకు ఒకసారి. ఇప్పుడు జస్ట్ మీకు ఇక్కడ లెఫ్ట్లో చిన్నది కింద ఒకటి ఉందండి, ఇక్కడ మీకు చూడొచ్చు చిన్న గీత, లైట్ చిన్న గీత ఉంది, పెయింట్ మాత్రమే, ఎటువంటి డెంటివ్లు అయితే పడలేదు. అలాగే మీకు లెఫ్ట్లో చూసారు కదండి మీకు. అలాగే ఫ్రంట్ బంపర్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ చిన్న గీతలు లాంటివి ఉన్నాయి. జస్ట్ మనకి పెద్ద డెంట్స్ ఏం కదండి, చిన్న చిన్న గీతలు అంతే. అవతల అవతల కూడా జస్ట్ పెయింటింగ్ పోయింది, లైట్గా రఫ్ అయింది. ఈ ఒకటే మనం చేయించుకుంటే సరిపోతుంది, అంతమించి దీంట్లో వేరే ఏం లేదండి. కానీ అదంతా కూడా బాగుంది మీకు. అలాగే ఫ్రంట్ బ్యాక్ సైడ్ బంపర్ కూడా మీకు లైట్గా చిన్నది ఉన్నదండి, అవి కూడా చూపిస్తాను. చూసారు కదా, చిన్న చిన్న స్క్రాచెస్ అండి, ఎక్కడ పెయింటింగ్ అయితే పడలేదు, అంతా కూడా ఓన్లీ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే.
సో ఇది ఒకటే మనకి దీంట్లో కంప్లైంట్ ఏమైనా వచ్చిందంటే కనుక అంత మించి ఏం లేదు. ఇంక ఇక్కడ లైట్గా చిన్నది పడింది, ఇది జస్ట్ మనకు తీస్తే వచ్చేస్తాను, నొక్కితే వచ్చేస్తే, అంత మించి అది ఇబ్బంది ఏం లేదు. అంత మించి వేరే ఏమైతే ఇక్కడ దీని మీద డెంట్స్ ఏం లేవండి. అలాగే ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను మీకు. అలాగే టైర్లు పర్సంటేజ్ చూడొచ్చండి మీరు. మీకు మినిమం ఒక 90% వేసుకోండి, అంటే సీల్ టైర్లు 90% అయితే వేసుకుంటే సరిపోతుందండి. అలాగే 4 కూడా ఎల్లో వీల్స్ వస్తాయి మీకు. సో మీకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ టైర్లు అండి. అలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. యాజ్ సేమ్ అన్నీ ఒకేలా ఉన్నాయండి. ఇది బ్యాక్ సైడ్ అయితే మిర్చి లైన్ ఉన్నాయి చూడొచ్చు. ఇవి కూడా అంత మీకు 80% అయితే టైర్లు ఉన్నాయండి. అలాగే మీకు ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది. ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తానండి. బండి నెంబర్ వచ్చేసి WB 02 AC 9940. Dicky లోపల ఎలా ఉంది ఏంటన్నది కూడా చూసిచ్చండి. అలాగే డిక్కీ సైడ్ కూడా మీకు ఎక్కడ చూడొచ్చు, అంతా కూడా చాలా ఒరిజినాలిటీగా ఉంది. ఇక్కడ ఏం మారలేదండి, అన్నీ కూడా రెస్ట్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. డిక్కీ సైడ్ కూడా చూడొచ్చండి. సైడ్ కూడా చూపిస్తున్నాను మీకు, ఎక్కడ ఎటువంటిది లేదండి. బండి చాలా నీట్గా ఉంది. గూడ్ స్పేస్ కూడా బాగుంటుంది మనకి, ఇది స్పేస్ చాలా బాగుంటుంది. అలాగే మీకు స్టెఫెన్ కూడా ఎలా ఉందో చూపించేస్తాను. స్టెఫెన్ టైర్ కూడా మనకు ఒక 90% అయితే టైర్ ఉంటుందండి. అలాగే మనకి ఎక్కడ రెస్ట్ కానీ అటువంటిది ఏం లేదు. మొత్తం అంతా చెక్ చేస్తే తీసుకోవడం జరుగుతుంది మనం కూడా. ఒకసారి మీకు చూపించేస్తాను మొత్తం అంతా కూడా. అలా ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటన్నది అయితే. అలా ఒకసారి ఇంజిన్ సైడ్ చూసినట్లయితే చూడొచ్చండి, మొత్తం అంతా కూడా ఓన్లీ 50,000 మాత్రమే తిరిగిందండి. ఎక్కడ ఎటువంటి పార్ట్స్ మారడం కానీ యాక్సిడెంట్లు అవడం కానీ ఎటువంటిది ఏమీ లేదు. టోటల్ మొత్తం ఇంజిన్ అంతా చూడొచ్చు మీరు. జస్ట్ మనకి ఇంజిన్ వాటర్ వాష్ జస్ట్ పైన చేస్తే సరిపోతుంది, అలాగని వాటర్ కొట్టకూడదు. ఇక చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి అంతానే. బ్యాటరీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం మీకు చుట్టూ కూడా చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు అవడం వెల్డింగ్స్ అవడం అటువంటిది ఏం లేదండి. అలాగే రేడియేటర్ కూడా సైడ్ కూడా చూపిస్తాను. సో మొత్తం ఈ విధంగా ఉందండి బండి. ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చూడవసరం లేదు మీకు, చాలా నీట్గా ఉంది. అలా ఒకసారి బండి స్టార్ట్ చేసి మనకి సౌండ్ ఏ విధంగా ఉందని కూడా చూద్దాం. ఒకసారి మనం బండి స్టార్ట్ చేస్తున్నారు మీరు, ఒకసారి సౌండ్ కూడా ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి చూద్దాం. స్టార్ట్ చేయండి. చూసారు కదా, ఎక్కడ చిన్న నాయిస్ కూడా ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది సౌండ్ అయితే మాత్రం. ఏసీ సైడ్ కానీ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. బండి అయితే మాత్రం చాలా బాగుందండి అంతా కూడా, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
అన్న ఒకసారి ఎక్సలేటివ్ అన్న. మీకు ఇంజిన్ ఆయిల్ కూడా చాలా బాగుందండి, ఇంజిన్ ఆయిల్ కూడా చాలా బాగుంది. ఓకే, సో మీ ఇంజిన్ ఆయిల్ కూడా చాలా బాగుంది. మీకు చేంజింగ్ అయితే ప్రజెంట్ అయితే రెడీగా ఏం అవసరం లేదు. బండి సైడ్ అయితే ఇంజిన్ సైడ్ అయితే విధంగా ఉంది, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. చూసారు కదండి, కార్ అయితే ఈ విధంగా ఉంది. టోటల్గా మీకు ఇంజిన్ సైడ్తో సహా అన్ని చూపించడం జరిగింది. అలాగే గ్లాసులు కానీ డోర్లు కానీ ఎక్కడ ఏం మారలేదండి. టోటల్గా మీకు చూపించడం కూడా జరిగింది. మీకు ఎటువంటి గ్లాస్ కూడా అసలు ఎక్కడ మీకు ఏం చేంజ్ అవ్వలేదు. బండి అంతా ఒరిజినాలిటీగా ఉంది. 50,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. 2013 మోడల్ అండి, SMT అండి ఇది. అలా వీల్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే మనకి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. అలాగే మనకి బండి సైడ్ వచ్చినప్పటికి ఇంటీరియర్ విధంగా అంతా కూడా చాలా బాగుంది. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక 90% వరకు టైర్లు అయితే మీరు చూసుకోవసరం లేదు. బండి విధంగా అంతా చాలా బాగుందండి. దీని రేట్ వచ్చేటప్పటికి 3,80,000 చెప్తున్నాం. లాస్ట్ టైం అయితే 2012 మోడల్ మనకి సేమ్ అయితే మాత్రం 3,30,000 అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు బండి చూసుకుంటే ఇది కూడా మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ ఏం కదా మనం చెప్పేది. బండి విధంగా అయితే ఈ విధంగా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. అలాగే ఇదే వెహికల్తో పాటు మన దగ్గర ఇంకా ఏ వెహికల్స్ ఉన్నాయి కూడా జస్ట్ మీకు చూపిస్తాను. అవి కూడా చూసుకుని అయితే మనం మీరు ఒకవేళ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు అది కూడా చూడొచ్చండి. ఫస్ట్ వెహికల్ ఇలా నుంచి అయితే చూపించేస్తాను. ఫస్ట్ వెహికల్ వచ్చేటప్పటికి మీకు కనిపించే వెహికల్ Volkswagen Ameo అండి. 2018 మోడల్ అండి. 2018 మోడల్, ఏపీ రిజిస్ట్రేషన్, 1,10,000 రీడింగ్ తిరిగింది. బండి చాలా బాగుందండి. ఇది బండి వైట్ కలర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ పడదు మీకు. బండి వచ్చేటప్పటికి 5,50,000 చెప్తున్నా. మీరు బండి చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Jeep campus అండి. అది వచ్చేటప్పటికి మనకి లిమిటెడ్ వెర్షన్. బండి వచ్చేటప్పటికి డీజిల్ వేరియంట్. అది 2018 మోడల్. బండి వచ్చేటప్పటికి మనకి 1,30,000 అయితే రీడింగ్ తిరిగింది. బండి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 8 లక్షల వరకు అయితే రేటు చెప్తున్నారు. మీరు బండి చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. అది కూడా బండి కూడా చాలా బాగుందండి. ఆయన కస్టమర్ చెప్పడం 9 అయితే ఫైనల్ అన్నారు, కానీ 8 వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసుకుంటే అది కూడా మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Toyota Corolla Altis. నేను వీడియో కూడా ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. అది 2015 మోడల్, జీ వెర్షన్ అండి. అది పెట్రోల్ ఆటోమేటిక్. బండి రేటు మనం 6.50 చెప్తున్నాం. అది కూడా వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ మీకు బ్యాక్ సైడ్ ఆడి కనిపిస్తుంది, Audi Q7. అది వచ్చేసి 2014 మోడల్, రీడింగ్ 2,80,000 అయితే రీడింగ్ తిరిగింది. అది బండి రేట్ వచ్చేటప్పటికి మనం ఆయన కస్టమర్ రేట్ వచ్చి 18 లక్షలు చెప్తున్నారు. మీరు బండి చూసుకుంటే అది కూడా రేట్ మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి 2016 Vento ఉందండి పెట్రోల్, 2014, 2013 Duster ఒకటి ఉందండి, 2016 i20 ఒకటి ఉందండి, 2017 Amaze diesel ఒకటి ఉందండి. మనకి ట్రావెల్ విధంగా ఏమన్నా కావాలనుకుంటే. అలాగే మన దగ్గర Honda City మనకి SMT ఒకటి ఉందండి. ప్రజెంట్ ఈ కార్స్ అయితే మన దగ్గర ఉండడం జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చండి. అలాగే మళ్ళీ మంచి మంచి కార్స్ మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much.